నమస్కారం అండి. మా పల్నాడు ప్రాంతంలో మిరప తోటలో అలాగే పత్తి అలాంటి పొలాల్లో అంతర పంటగా ఈ బెండకాయ, వంకాయ, గోంగూర లాంటివి వేస్తూ ఉంటాము. మేమైతే బెండకాయ వేసాము. బెండకాయ మార్కెట్కి తరలించడం అలాంటివి కాకుండా ఈ బెండకాయల్ని ఇంట్లో కూరగాయలు కొనే పని లేకుండా అవి మేము ఇంట్లో వాడుకుంటూ ఉంటాము. అక్కడక్కడ పట్టెల్లాగా మిరప పొలాల్లో ఉంటాయి. పక్కన కొంచెం ప్లేస్ ఎక్స్ట్రా ఏమైనా ఉన్నా కూడా ప్రతి రైతు ఈ కూరగాయలు అనేది వేసుకుంటూ ఉంటారు. చూడండి, బెండకాయలు ఎంత ఫ్రెష్గా గ్రీన్ కలర్లో ఉన్నాయో. ఇవి మనం వేసుకొని పండించుకొని మనమే అవి ఇంట్లో వాడుకోవటం వల్ల చాలా ఆనందం ఉందండి. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే పొలాల్లోనే కాదు, డాబా పైన మేము ఈ నిమ్మకాయ మొక్క వేసామండి. ఇది నిమ్మకాయ కాదు, హైబ్రిడ్ ఆరెంజ్ అంటారు దీన్ని. ఇది చెట్టు వచ్చేసి 300 అండి. అది మేము కొన్నప్పుడు. చూడండి, ఇది లోపల ఆరెంజ్ కలర్లోను పైన నిమ్మకాయ కలర్లోను అలా కనిపిస్తుంది. Please subscribe my channel.